హలో అండి, నమస్తే. Welcome to my channel The Golden Beads. ఈరోజు ఇది ఈ వీడియోలో return gift సిరీస్లో ఇంకొక ఐటెంని నేను ఆర్డర్ ఇచ్చి తెప్పించానండి. ఇవి నేను విత్ ఇన్ నెక్స్ట్ టూ మంత్స్లో నవరాత్రి టైంలో నేను return gift ఇద్దాం అనుకున్న ఐటమ్స్లో ఇది కూడా వన్ ఆఫ్ the item అనమాట. ఈ return gift సంబంధించి ముందు వీడియో గురించి చూడాలంటే నేను ఐ బటన్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ ఇస్తానండి. సో that మీకు కొంచెం వీడియో అన్నది కొంచెం క్లియర్గా అర్థమవుతుంది. అంటే నేను return gift కింద ఏ ఐటమ్స్ని సెలెక్ట్ చేశాను, ఏమేం ఇద్దాం అనుకుంటున్నాను విషయం మీకు కొంచెం ఐడియా ఉంటుంది. ఇవైతే నేను బీబీఎన్ అనే ఒక watsapp గ్రూప్ నుంచి తెప్పించుకున్నానండి. ఇది కొలాబరేషన్ కాదు. ఆ గ్రూప్లో నేను లాస్ట్ సిక్స్ ఇయర్స్గా ఉంటున్నాను. నేను కొన్న జ్యువెలరీస్ అన్నీ ఆల్మోస్ట్ తన దగ్గరే. తన దగ్గరే ఈ silk thread bangles కూడా నేను ఆర్డర్ ఇచ్చానండి. సింగిల్గా కొనుక్కునేటట్టయితే అంత ప్రాఫిటబుల్ బిజినెస్ కాదండి. అంటే మనకి ఒక కలర్ టూ కలర్స్ తీసుకునేటట్టయితే పెద్దగా చౌకగా ఉండవు, కానీ ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే ప్రైస్ అనేది బాగా తక్కువ పడుతుంది. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే నేను ఒక థర్టీ పేర్స్ ఆర్డర్ ఇచ్చాను. అంటే నా ఫంక్షన్కి ఒక ముప్పై మందిని పిలుద్దాం అనుకుంటున్నాను ఇంచుమించుగా. సో నేను థర్టీ పేర్స్ ఆర్డర్ ఇచ్చాను. ఈ థర్టీ పేర్స్ నాకు లెవెన్ హండ్రెడ్ పడిందండి. షిప్పింగ్ ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అలా ఉంటుంది, ఎందుకంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువ కాబట్టి. లేదంటే మినిమం బేర్ మినిమం హండ్రెడ్ అనమాట. సో నేను డిజైన్ సెలెక్షన్ మనకి ఆప్షన్ లేదండి, వాళ్ళు పంపించిన పిక్చర్స్లోనే నేను తీసుకున్నాను. కలర్స్ కూడా వాళ్ళ సెలక్షనే. బట్ వాళ్ళు నేను రిక్వెస్ట్ చేసింది ఏంటి అంటే రిపీటెడ్ కలర్స్ వద్దు, కాంబినేషన్స్ కాంట్రాస్ట్ కలర్స్ యూస్ చేయండి. సేమ్ ఎప్పుడు ఉండే రెడ్ బ్లూ గ్రీన్ కాకుండా కాంబినేషన్స్ కొంచెం మార్చండి, గ్రే మెరూన్ అలాంటివి కొత్త కొత్త కాంబినేషన్స్ యూస్ చేయమని ఒకటే చెప్పాను నేను. సో నాకు ఓవరాల్గా థర్టీ పేర్స్ వచ్చాయండి. థర్టీ పేర్స్ అన్నీ బాగున్నాయి క్వాలిటీ. మిస్సింగ్ అంటూ ఏ బ్యాంగిల్ అవ్వలేదు, నేను అన్నీ కౌంట్ చేసుకున్నాను. అలాగే రిపీటెడ్ కలర్ రాలేదు. సో నేను return gift ఇద్దాం అనుకున్న ఒక గోల్డ్ గోల్డ్ అంటారు, సారీ యాంటిక్ గోల్డ్ అంటారు, ఒక చిన్న బాస్కెట్లో మనం ఇచ్చే తాంబూలంతో పాటు ఒక క్యాండిల్ అని, డ్రై ఫ్రూట్ జార్ అని, అలాగే ఒక దీపపు కుందుతో పాటు గాజులు ఇస్తారు కదా, నార్మల్గా జనరల్గా మట్టి గాజులు ఇస్తాం, అవే మంచివని అంటారు. నేను ఎప్పుడూ మట్టి గాజులు ఇస్తున్నాను, బట్ ఈసారి మటుకు కొంచెం బాగా ఇద్దామని ఉద్దేశంతో, అంటే వాళ్ళు ఇచ్చిన తర్వాత వాళ్ళు కొన్నాళ్ళు వేసుకోవాలనే ఉద్దేశంతో ఈ thread bangles అయితే తీసుకున్నాను. నాకైతే ప్రైస్ తక్కువ పడిందండి. ఇది కొలాబరేషన్ ఏం కాదు, జస్ట్ ఒపీనియన్ మాత్రమే. మీకు నచ్చితే కాంటాక్ట్ అనేది నేను కామెంట్లో షేర్ చేస్తాను. Thank you.